శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక కింద పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో విడుదలైన చిరంజీవులు చిత్రంలోని తెల్లవారవచ్చే తెలియక నాసామి మళ్ళీ పరుండేవు లేరా అనే పాట యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకు వచ్చేశాను. తన తోటి కవులతో పోలిస్తే చలనచిత్రాలకు తక్కువ పాటలే రాసినా అవి అన్నీ సాహితీ సుగంధాలు వెదజల్లిన సుమధుర గీతాలే. అలా ఆయన రాసిన చిత్రాలలో చిరంజీవులు ఒకటి. నిర్మాత డిఎల్ నారాయణ, దర్శకుడు వేదాంతం రాఘవయ్య. చిరంజీవులు చిత్రంలో అన్ని పాటలు, సంభాషణలు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారే రాశారు. కావడానికి ఇది మేళా హిందీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో విడుదలైన ఈ చిత్రం ఆధారంగా నిర్మించిందే అయినా ఈ రచయిత, నిర్మాత, దర్శకత్రయం తెలుగులో పునర్నిర్మించినప్పుడు కథలో చాలా మార్పులు చేశారు. అందులో ఒక ఒకటి ఒక దశలో కథానాయకుడు కనుచూపు కోల్పోయి తర్వాత తిరిగి చూపు పొందడం. చిత్రీకరణ జరుగుతుండగా అతనికి కంటి చూపు తిరిగి వచ్చిన సందర్భంలో ఒక పాట ఉంటే బావుంటుంది అని నిర్మాత డిఎల్ నారాయణ అనుకున్నారు. నిజానికి వారు అనుకున్న స్క్రిప్టులో అక్కడ పాటకి చోటు లేదు. కానీ డిఎల్కి అది ఎటువంటి పాట అయితే బావుంటుంది అన్న దానిమీద స్పష్టమైన ఆలోచన ఉంది. అక్కడ ఒక భక్తిగీతం ఉండాలి అన్నది ఆయన కోరిక. తను అంతకుముందే రాసి ఉంచుకున్న ఒక పాట ఇచ్చారు మల్లాది. ఆ పాట ఇలా సాగుతుంది. తెల్లవారా వచ్చి తెలియక నాసామి మళ్ళీ పరుండేవు లేరా, మళ్ళీ పరుండేవు మసలుతూ ఉండేవు మారాము చాలింక లేరా, కలకలమని పక్షిగణములు చిదిరెను కళ్యాణ గుణధామ లేరా, తరుణులందరూ దధిచిలిక వేళాయే దైవరాయే నిదురలేరా, నల్లనయ్యా రార నన్నుగన్నవాడా, బుల్లితండ్రి రార బుజ్జాయి రారా, నాన్నా మీ అమ్మ గోపెమ్మ పిలిచెను వెన్న తిందువుగాని రారా, వెన్న తిందువుగాని రారా, తెల్లవార వచ్చే తెలియక నాసామి మళ్ళీ పరుండేవు లేరా. ఇక ఈ పాట చిత్రీకరించబడిన సన్నివేశం ఏంటంటే, మోహన్ పాత్రధారి ఎన్టీ రామారావు, శారద, జమున బాల్య స్నేహితులు. వారు పెద్దయ్యాక ఇద్దరికీ పెళ్లి చేయాలనుకుంటారు వారి తల్లిదండ్రులు. కానీ శారద బంధువు రత్నం పేకేటి శివరాం పన్నిన కుట్ర వల్ల శారద డాక్టర్ కృష్ణ వివాహం చేసుకోవాల్సి వస్తుంది. ఒక ప్రమాదంలో మోహన్ కంటిచూపు పోగొట్టుకుంటాడు. రైలు ప్రమాదం నుంచి డాక్టర్ కృష్ణ అతన్ని కాపాడి తమ ఇంటికి తీసుకుని వస్తాడు. అత్తింట శారదకి కొత్త పేరు రాధ. తను ప్రేమించిన శారదే తనకి సపర్యలు చేస్తున్నది అని తెలియని మోహన్ ఆమెని తల్లిగా భావిస్తాడు. డాక్టర్ కృష్ణ శస్త్రచికిత్స చేసి మోహన్కి కంటిచూపు తెప్పిస్తాడు.
అతనికి బాగవ్వాలి అని దేవుణ్ణి ప్రార్థించడానికి శారద గుడికి వెళ్తుంది. చూపు తిరిగి రాగానే తనకి సపరి సపర్యలు చేసి కంటికి రెప్పలా కాపాడిన ఆ మాతృమూర్తిని మొదట చూడాలి అనుకుంటాడు మోహన్. ఆమె గుడికి వెళ్ళిందని తెలిసి తను వెళతాడు. మోహన్ గుడికి చేరే సమయానికి శారద ఈ పాట పాడుతూ ఉంటుంది. కర్ణాటక సంగీతంలో శిక్షణ పొందిన పీలీల భక్తి గీతాలు పాడటంలో సిద్ధహస్తురాలు. తన గాత్ర మాధుర్యంతో శ్రోతలను భక్తి పారవస్యంలోనికి తీసుకువెడుతూ తెల్లవారవచ్చే పాటని తెలుగు చిత్రాల్లోని మరపురాని మధుర భక్తి గీతాలలో ఒకటిగా నిలిపారామె. ghantasala సంగీత సారథ్యం వహించిన ఈ చిత్రంలోని పాటలను రేవతి స్టూడియో రికార్డింగ్ థియేటర్లో శబ్దగ్రాహకుడు టిఎస్ రంగస్వామి రికార్డ్ చేశారు. ఇక ఈ పాటతో ముడిపడిన ఇతర విశేషాలు ఏంటంటే, సినీ సంగీత చరిత్రకారులు విఏకే రంగారావు గారు మన ముందుకు తెస్తున్న విశేషాలివి. తెల్లవారవచ్చే పాటను మెచ్చుకుంటూ మల్లాది రామకృష్ణ శాస్త్రి గారికి ఆయన కుమారుడు సూర్యశాస్త్రి ఒక ఉత్తరం రాశారు. ఆ రోజుల్లో ల్యాండ్లైన్ ఫోన్ అందరికీ ఉండేది కాదు. దూర ప్రాంతాల్లో ఉంటే సంభాషణకు ఉత్తరాలే ఉత్తమ మార్గం. రామకృష్ణ శాస్త్రి గారు ఎంతో నిజాయితీగా జవాబిచ్చారు. ఆ పాటలోని పల్లవి ఒక అజ్ఞాత కవి రాసిన పాత పాత మేలుకొలుపు పాటలోనిది. అలాగే మొదటి చరణంలో అజ్ఞాత కవి రాసినది మర్యాద కాదింక పోరాని నేను మారాము చాలింక లేరా అని మార్చాను. అలాగే ఆ అజ్ఞాత కవి నుంచి మరో రెండు పన వరుసలు తీసుకున్నాను. కల కలమని పక్షి గణములు చెదిరెను కళ్యాణ గుణధామ లేరా, తరుణులందరూ దధిచిలికి వేళాయే, దీనికి చివర దైవరాయ నిదురలేరా చేర్చాను. తతిమా పాటంతా నేను రాసిందే. ఆ అజ్ఞాత కవి ప్రణయగీతంగా రాశారు. నేను దాన్ని భక్తి గీతంగా మలిచాను. నా పాట బావుంది అంటే ఆ ఖ్యాతి ఆ అజ్ఞాత కవికే చెందుతుంది అని రాశారు వినయంతో. నిజానికి ఈ పాట అంతకు ఆరు నెలల ముందు మరో సినిమాకి రాశాను. కానీ ఈ చిత్రానికి ఉపయోగపడింది. అందుచేతనే ఆ పాటకి తగిన సన్నివేశం లేకుండా పోయింది అన్నారాయన. తగిన సందర్భం లేకపోతేనేమి ఆ పాట ప్రేక్షకులు మెచ్చారు. నేటికి నిలిచి ఉంది. విన్నారుగా ఈ చిరంజీవులు చిత్రంలోని భక్తి పారవస్యంతో కూడిన ఈ మధుర గీతాన్ని. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి పాట యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.